మంత్రి నారా లోకేష్ రాజకీయ జీవితంలో యువగళం పాదయాత్ర ఒక మైలురాయిగా నిలిచిపోయిందని TUDA chairman Dollars Divakar Reddy, Tirupati cooperative bank మాజీ చైర్మన్ పులుగూరు మురళీ కృష్ణారెడ్డి కొనియాడారు. నారా లోకేష్ జన్మదినం సందర్భంగా తిరుపతి టీపీ ఏరియాలో కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ పలువురు ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేశారు. సుమారు ఐదు వందల మంది పేదలకు అన్నదానం చేశారు. అదేవిధంగా స్థానిక పెదకాపు వీధిలో ఆవుల ఈశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చాలా ఘనంగా నారా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం వేడుకలు ఈ విధంగా జరుగుతున్నాయి. ఈరోజు తిరుపతే కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈరోజు నారా లోకేష్ అన్న గారి బర్త్డేని ఇంత గ్రాండ్గా చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ప్రజలు మొత్తం చూస్తున్నారు నారా లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి అని, యువతంతా బాగుండాలని చెప్పేసి అని, మహిళలంతా బాగుండాలని చెప్పేసి ఎంత కష్టపడుతున్నాం మేము చూస్తున్నాం. లక్ష లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొని వచ్చేసి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువతంతా కూడా ఇతర రాష్ట్రాలకు పోకుండా ఆ కాన్స్టిట్యున్సీలోనే పనిచేసి వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ భార్య బిడ్డలతో హ్యాపీగా ఇంట్లో ఉండాలని చెప్పేసి అని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇండస్ట్రియల్స్ పార్క్ డెవలప్ చేయడం కూడా చాలా ఆనందం. యువతకి మనం చెప్పినటువంటి దానికి కూడా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము, చెప్పిన ఎక్కువ మంది డెవలప్మెంట్ చేస్తున్నాము. తిరుపతి నగరాన్ని ఒక డివోషనల్ సిటీగా, స్పిరిచువల్ సిటీగా, లేక్ సిటీగా, టూరిజం సిటీగా డెవలప్ చేయడమే ముఖ్య ఉద్దేశం. టుడా చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు తిరుపతి పెద్దకాపీదిలో ఇక్కడ ఈశ్వర్ గారు, సుమంత్, బాలసుబ్రహ్మణ్య, శ్రీనివాసులన్న, శంకరెడ్డి అన్న, జలప చంద్రన్న, విష్ణు, చంద్రబావ, ఇంకా ఇతరులందరూ కూడా కంకాల రజనీకాంత్ కావచ్చు, సాయి కావచ్చు, అందరూ కూడా ఇంత గ్రాండ్గా ఇక్కడ చేయడం చాలా ఆనందంగా ఉంది. పెద్దకాపీది అనేది ఒకప్పుడు ఫస్ట్ టైం నాకు ఊహ తెలిసినప్పుడు తిరుపతి మున్సిపల్ ఎలక్షన్ జరిగినప్పుడు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఈ సీట్ గెలుస్తా అని చెప్తే ఆ రోజే తెలుగుదేశం పార్టీ శ్రీనివాసరెడ్డి గారు గెలిచి చూపించేటువంటి వార్డు ఇది, పెద్దకాపీ వార్డు నాకు ఇంకా బాగా గుర్తుంది. సో కాబట్టి మనస్ఫూర్తిగా ఇక్కడ వచ్చేటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ప్రతి ఒక్క మిత్రులు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మరొకసారి మా యువ నాయకుడికి మనస్ఫూర్తిగా తిరుపతి జిల్లా ప్రజలందరి తరఫున బర్త్డే విషెస్ చెప్తున్నాను. Thank you very much. Happy birthday to Lokesh Babu అన్న.